విజయనగరంజిల్లాలో అతిసార వ్యాధి నివారణకు కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ బీఆర్ అంబేద్కర్ అధికారులకు సూచించారు. డయేరియాను అరికట్టేందుకు నేటి నుంచి ఆగస్టు ముప్పై ఒకటి వరకు జిల్లాలో స్టాప్ డయేరియా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్టు జిల్లా కలెక్టర్ వెల్లడించారు. ఈ కార్యక్రమాన్ని కలెక్టరేట్ సమావేశ మందిరంలో ఎమ్మెల్యే అదితి విజయలక్ష్మితో కలిసి కలెక్టర్ ప్రారంభించారు. స్టాప్ డయేరియా కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్లు ఆవిష్కరించి ఓఆర్ఎస్ ప్యాకెట్లు, జింక్ టాబ్లెట్ల పంపిణీని ప్రారంభించారు. జిల్లాలో ఎక్కడా తాగునీరు కలుషితం కాకుండా చూడాలని కలెక్టర్ అధికారుల్ని ఆదేశించారు.
ఒకసారి లోకల్ ఏఎన్ఎం కానీ ఆశా వర్కర్ కానీ డైలీ హాస్టల్ని ఇన్స్పెక్ట్ చేయమనండి. ఈ రెండు నెలలు కూడా రెగ్యులర్ గా వాళ్ళని ఇన్స్పెక్ట్ చేయమనండి, విజిట్ చేయమనండి. ఏ పైప్ లైన్ కూడా ఈ మురుగుగుంట నీళ్లు ఉన్న వాటర్ స్టాండ్ ఉన్న దగ్గర వాటర్ పైప్ లేకుండా చూడండి. అటువంటి పరిస్థితి ఉంటే దాన్ని సీజ్ చేసేయండి. ప్రతి ఒక్కరు కూడా ఈ రెండు నెలలు ఈ కార్యక్రమాన్ని పూర్తిగా ప్రజల్లోకి తీసుకెళ్లవలసిన బాధ్యత జిల్లా అడ్మినిస్ట్రేషన్ పరంగా మన మీద ఉంది. ఇవన్నీ ఏర్పాటు చేయడంతో పాటు మనం పూర్తి స్థాయిలో గ్రామ స్థాయిలో మనం అవేర్నెస్ క్రియేట్ చేయాలి. అరికట్టడానికి అన్ని రకాలుగా అవకాశాలు ఉంటాయి. మిగతా వన్ టూ త్రీ పర్సెంట్ ఏమన్నా మనం తప్పని పరిస్థితి వస్తే ఈ మెడిసిన్స్ వీటి ద్వారా వెంటనే క్యూర్ చేసుకోవడం చేయాలి. జిల్లాలో ఒక్క పిల్లలు కానీ పిల్ల కానీ లేదా ఒక మనిషి కానీ డయేరియా వల్ల ప్రాణాలు కోల్పోయే పరిస్థితి అయితే జిల్లాలో రాకూడదు. ఆ విధంగా అన్ని డిపార్ట్మెంట్లు కూడా కోఆర్డినేట్ చేసుకుంటూ మీరు యాక్షన్ చేసుకోవాల్సి మేము అందరం కోరుతున్నాము. ప్రజలు కూడా ఈ విషయంలో అప్రమత్తంగా ఉండండి.